విశాఖ జిల్లా కూర్మన్నపాలెం దగ్గర శివాజీనగర్ ప్యాలెస్ హైట్స్ నందు G seven block number A one నందు వినోద్ బాబు నివాసం ఉంటున్న తన కుమారుడికి తిరుపతిలో బాబు పుట్టాడని చూడటానికి పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళామని, ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం అపార్ట్మెంట్ వాచ్మెన్ ఫోన్ చేసి మీ ఇంటి తాళాలు మెయిన్ డోర్ పగలగొట్టి ఉన్నాయని తెలిపాడని, ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో డోర్ విరక్కొట్టి తాళాలు విరక్కొట్టి సామాన్లన్నీ పడి ఉన్నాయని, బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ విరక్కొట్టి అందులో ఉన్న బంగారం వెండి నగదు తీసుకుపోయారని పోలీసులకు కంప్లైంట్ చేశాడు. కేసు నమోదు చేసిన సిటీ పోలీస్ కమిషనర్ ఆదేశాలతో కె లతా మాధురి డిస్ట్రిక్ట్ క్రైమ్ మరియు ఏడీసీపీ క్రైమ్ మోహన్ రావు పర్యవేక్షణలో ఏపీ పోలీసుల బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున కూర్మన్నపాలెం మెయిన్ రోడ్లో ఉన్న శ్రీ ఓం మణికంఠ జ్యువెలరీ షాప్ ఎదురుగా దువ్వాడ క్రైమ్ పోలీస్ ఎస్ఐ రమణారెడ్డి నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ గ్యాంగ్లో ఇంకా నలుగురు కోసం మధ్యప్రదేశ్లో పోలీసులు గాలింపులు చేపడుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పోలీసులు ప్రజలకు సూచనలు చేశారు. ఎవరైనా విలువైన వస్తువులు ఇంట్లో ఉంచి బయట ప్రాంతాలకు వెళ్తే పోలీసులకు తెలియజేయాలని, దాని వలన పోలీసులు రక్షణ కల్పిస్తారని తెలిపారు.
పోలీస్ స్టేషన్లో ఈరోజు మధ్యప్రదేశ్ స్టేట్కి చెందిన అంతర్రాష్ట్ర ముఠా దార్ దార్ గ్యాంగ్ సభ్యుడు అతన్ని అరెస్ట్ చేయటం గురించి ఈరోజు ఆ, మిత్రుల ముందు తెలియపరుస్తున్నాం. రెండు పదకొండు ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫిర్యాదుదారైన పోలీస్ స్టేషన్కి వచ్చి అతను శివాజీ నగర్ ప్యాలెస్ హైట్స్ నందు G seven block A one నందు తన భార్యతో కలిసి ఉంటున్నట్లు తెలిసి తెలిసింది. దాని మీద పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు తన కుమారుడికి కొడుకు పుట్టిన సందర్భంగా వారిని చూడటానికి అది రోజు తిరుపతి వెళ్ళినట్లు, అయితే ఒకటి పదకొండు ఇరవై నాలుగో తేదీన పొద్దున్న ఏడు గంటలకు వచ్చి అపార్ట్మెంట్ వాచ్మెన్ కు ఫోన్ చేసి ఇతని ఇంటి తాళాలు మెయిన్ డోర్ పగలగొట్టినట్టు ఉన్నాయని చెప్పారు. దాని మీద వెంటనే అతని తిరుపతి నుంచి బయలుదేరి రెండు పదకొండు ఇరవై నాలుగు ఉదయాన్నే ఇంటికి వచ్చి చూసేసరికి స్టీల్ ప్లాంట్ నందు కేబుల్ లోపలికి వెళ్ళి చూస్తే వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నట్లు, బెడ్రూమ్ కబోర్డ్లో ఉంచిన ఉంచిన బంగారు వస్తువులన్నీ కూడా బంగారు గొలుసు, లాకెట్తో ఉన్న బంగారు గొలుసు, ఆ, లాకెట్తో ఉన్న నల్ల పూసలు, చెవిలి దిద్దులు నాలుగు నాలుగు జతలు, అలాగే ఆరు తులాలు బంగారం మరియు నాలుగు వెండి గ్లాసులు దొంగతనం జరిగినట్లు, ఆ, తదుపరి అతను పోలీస్ స్టేషన్కి వచ్చి తగులు చర్య తీసుకోవాలని, ఆ, అతని పోయిన బంగారు ఆభరణాలు వెండి వస్తువులు తిరిగి ఇప్పించాల్సిందిగా రిపోర్ట్ చేసినారు. దాని మీద మా గాజువాక పోలీస్ వారు ఆ, కేసు పెట్టి కేసు రిజిస్టర్ చేసి సిటీ పోలీస్ క- కమిషనర్ గారైన గౌరవనీయులైన శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ గారు, అలాగే ఆదేశాల మేరకు శ్రీమతి కె లతామాధురి గారు డీసీపీ క్రైమ్స్ ఆ, మరియు నేను పర్యవేక్షణలో A C P crimes zone one, zone two Lakshmanarao గారు, A C P crimes zone one Venkatrao, south sub division crimes inspector గారు కె శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది.